నమస్తే. హైదరాబాద్లో వర్షాలు భారీగా పడుతున్నాయి. మొత్తం హైదరాబాద్లో చాలా ప్రాంతాలు, ముఖ్యంగా లోతట్టు ప్రాంతాలు పూర్తిగా నీట మునుగుతున్నాయి. సో ఇవాళ మనకు ఒక 2-3 ప్రాంతాలు చాలా ఈ వరదకి చాలా దెబ్బతిన్నాయి. ముఖ్యంగా మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ ఉన్న గుండ్లపోచంపల్లి ప్రాంతం ఇదంతా కూడా, మైసమ్మగూడ ఈ ప్రాంతము. మనకి ఇక్కడ మల్లారెడ్డి ఫార్మసీ కాలేజ్ కనిపిస్తుంది. మల్లారెడ్డి ఫార్మసీ కాలేజ్, ఆ పక్కనే మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ ఉంటుంది. దాని వెనకాలంతా కోమటి చెరువు అని ఉంటుంది. ఈ మల్లారెడ్డి ఏం చేసిండంటే మొత్తం చెరువునంతా నాకే అవతల పడేసిండు, కబ్జా చేసిండు. సో ఈ కబ్జా చేయడం వల్ల ఈ దాదాపు ఈ ప్రాంతంలో ఉన్న ఆ చెరువులో ఉండాల్సిన నీళ్ళంతా ఈ లోతట్టు ప్రాంతాల్లోకి వస్తున్నాయి. దాదాపు ఇక్కడ ఉన్న ఈ మత్తడి ఏరియాను కూడా కబ్జా పెట్టి హాస్టళ్ళు కట్టిండు మల్లారెడ్డి. మంత్రి మల్లారెడ్డి హాస్టళ్ళు కట్టిండు, కింద ఉన్న నాలాలు కబ్జా పెట్టిండు. దీంతో మొత్తం నీళ్లున్నాయి. ఇక్కడ కొన్ని ప్రైవేట్ హాస్టల్స్ ఉన్నాయి. ఈ ప్రైవేట్ హాస్టల్స్లో ఉన్న పిల్లలందరినీ ఇక్కడ నుంచి ఖాళీ చేయిస్తున్నారు. ఇక ఉన్న ఫలంగా వాళ్ళని ట్రాక్టర్లలో, ఆటోలలో ఎక్కించి ఇక్కడ నుంచి వాళ్ళని ఖాళీ చేయించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒకసారి ఈ పిల్లలు చాలామంది ఇక్కడ ఉన్నారు, ఎందుకు వెళ్ళిపోతున్నారు చూద్దాం. దేనికి వెళ్ళిపోతున్నారు బాబు?
వర్షాల కారణంగా.
ఎక్కడ చదువుకుంటున్నారు మీరు?
Mallareddy university.
Mallareddy university. యూనివర్సిటీయా కాలేజ్?
University
యూనివర్సిటీలో చదువుకుంటున్నారు. ఏం చదువుతున్నావు?
first year BTech data science.
first year చదువుతున్నావు. ఏ హాస్టల్ నీది?
నాది ప్రతాప్ రెడ్డి ప్రైవేట్లో బయట.
Private hostel. ఎందుకు మరి అక్కడ వాటర్ ఉన్నాయా?
అక్కడ కూడా మార్నింగ్ బాగా వర్షం పడడం వల్ల వాటర్ అని మోకాలు వరకు వచ్చింది.
మోకాళ్ళ వరకు వచ్చినాయి. సో మీరు ఫస్ట్ ఇయర్ చదువుతున్నారు.
అవును,
సో మొన్న నెల క్రితం వర్షం పడ్డది కదా, అప్పుడు వచ్చినాయా?
అప్పుడు మేము నెల క్రితం లేము, ఒక 15 డేస్ అవుతుంది అలా వచ్చి.
లేదు. ఓకే, చాలా ప్రాబ్లంగా ఉంది అక్కడ.
ఇప్పుడు ప్రాబ్లం అనేది ఉంది, అందుకు కారణంగా మేము వెళ్ళిపోతున్నాం ఇంటికి.
ఇంటికి వెళ్ళిపోతున్నారా?
5 డేస్ హాలిడేస్ ఇచ్చారు.
5 డేస్ హాలిడేస్ ఇచ్చారు.
అవును, యూనివర్సిటీ మొత్తానికి హాలిడే.
యూనివర్సిటీకి హాలిడేస్ ఇచ్చిరా? మీరు మల్లారెడ్డినా?
మల్లారెడ్డి కాలేజెస్. మేము మల్లారెడ్డి.
ఏ కాలేజ్ మీది?
ఎంఆర్సెట్
మాది ఎంఆర్సెట్.
ఎంఆర్సీ. సో మీదే హాస్టల్?
మాది private hostel.
Sai Charan.
Private hostel. Okay. So అంటే లోపలికి వచ్చినాయి ఏమన్నా వాటర్?
లేదు,
అక్కడ కాలేజ్ దగ్గర చాలా
హాస్టల్ లోపలికి ఏం రాలే, ఇక్కడనే టోటల్ ఇబ్బందిగా అవుతుంది కాలేజ్కి వెళ్ళడానికి. మొత్తం టోటల్ వాటర్ రావడం వలన, డైలీ రెయిన్ పడడం వల్ల 5 డేస్ హాలిడేస్ ఇచ్చారు.
మరి హాలిడేస్ ఎందుకు అంటే అసలు నడవడానికి అవకాశం లేదా?
నడవడానికి మార్నింగ్ ట్రాక్టర్స్లో, జేసీబీలో, ఇది మొత్తం రెడ్ జోన్ ఉంది
అంటే మళ్ళీ రెయిన్ ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయని హాలిడేస్ ఇచ్చారు.
ఓకే.
టోటల్ వర్షాల కారణంగా, అందుకే 5 డేస్ హాలిడేస్ ఎక్స్టెండ్ చేశారు.
సో ఎవ్రీ ఇయర్ ఇదేనా? మీరు ఫస్ట్ ఇయర్ వచ్చారా?
First year, we are first year అంత
మేము first year
సో మన 20 days back water పడ్డా వర్షం వచ్చింది కదా, అప్పుడు ఏం లేదా?
మేము లేకుండే ఇంకా ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం ఉంది ఇక్కడ.
అప్పుడేమనిపించలేదు.
ఎలక్ట్రిసిటీ పోవడం వలన ఇంకా ఇబ్బంది అవుతుందని వెళ్ళిపోతున్నాం 5 days holidays.
Okay, yeah. So ఇట్లా పిల్లలందరినీ ట్రాక్టర్స్లో వాళ్ళ వాళ్ళ వెహికల్స్లో తరలిస్తూ ఉన్నారు. ఒక్కసారి మనం చూడొచ్చు, మొత్తం కాలేజ్ పిల్లలే ఉన్నారు ఇక్కడ. సో మనకి బ్యాక్ సైడ్ మీకు మల్లారెడ్డికి సంబంధించిన ఫార్మసీ కాలేజ్ ఉంటుంది, ఆ పక్కన ఇంజనీరింగ్ కాలేజ్ ఉంటుంది. సో ఇక్కడ సిబ్బంది కూడా పనిచేస్తూ ఉన్నారు. ఇంతకుముందే అడిషనల్ కలెక్టర్ వచ్చేసి వెళ్ళినట్టున్నారు. ఓవరాల్గా ఇక్కడ జరుగుతున్నది ఏంటి అంటే ఈ కోమటి చెరువు మొత్తాన్ని కూడా మల్లారెడ్డి కబ్జా పెట్టిండు. ఈ కబ్జా పెట్టడం వల్లనే ఈ సిచ్యువేషన్ మీరు చూడొచ్చు ఇక్కడ. ఇది మల్లారెడ్డి క్యాంపస్ బాయ్స్ హాస్టల్ ఇది. సో ఇక్కడ చూడండి, వరద మనకు క్లియర్గా, చాలా క్లియర్గా మనకి గమనించవచ్చు. ఇది మల్లారెడ్డి క్యాంపస్ బాయ్స్ హాస్టల్ ఇది. దీన్ని కూడా కబ్జా అంటున్నారు, దీన్ని కూడా కబ్జా అంటున్నారు.
ఒక్కసారి వరద ఈ కాలువ చూడండి, ఈ బాయ్స్ హాస్టల్ దగ్గర ఉన్న ఈ సిచ్యువేషన్ చూడండి. ఇది బాయ్స్ హాస్టల్. ఈ బాయ్స్ హాస్టల్ దగ్గర ఈ కాలువలో వచ్చిన నీళ్లు ఇందులో పడి ఇగో ఇట్లా పోతా ఉన్నాయి. అది చాలా చిన్నగా ఉంది కాలువ. ఇగో మీకు ఇక్కడికి వచ్చేసరికి కొంచెం పెద్దగా ఉంది చూడండి. ఇక్కడేమో పెద్దగా ఉన్న కాలువ ఇక్కడ ఎందుకు చిన్నగా అయింది? ఎందుకు అయింది అంటే దీన్ని మొత్తం నేరోగా చేసి పడేసారు. నేరోగా చేసి మొత్తం ఎక్కడెక్కడ కట్టి పడేసారు, ఎక్కడెక్కడ కట్టి పడేసారు. దీంతో ఆ వాటర్ ఎక్కడ పోవాలా? సో ఆ పైనుంచి కోమటి చెరువు అక్కడ పైన ఉంటుంది ఈ కాలేజీకి అవతల. సో ఆ FTL ఏరియాని మొత్తం కబ్జా పెట్టడం వల్ల వాటర్ అంతా కూడా ఇటువైపు వచ్చేస్తున్నాయి. సో టోటల్గా ఇగో ఇంత దుర్మార్గంగా కట్టిన తర్వాత ఇంకేముంటాయి ఇక్కడ వాటర్, ఇంకెక్కడ నిలబడతాయి చూడండి. పాపం వీళ్ళంతా ఎక్కడ ఎగ్జామ్కి వెళ్ళి వస్తున్నారా?
మార్నింగ్ ఇందులో నుంచి పోయినాం మేము.
మార్నింగ్ ఇందులోంచి వెళ్ళారు.
వరదలో పోయి అయినా ఎగ్జామ్ ఆపలే, అయినా ఎగ్జామ్ పెట్టారు. వరదలో పోయి వచ్చినాం.
ఓకే. సో వీళ్ళంతా పాపం ఎక్కడి నుంచి వస్తున్నారో చూడండి, మొత్తం వరదే. ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా? ఎక్కడి నుంచి వస్తున్నారు అమ్మా?
కాలేజీ, Saint Peter college.
Saint Peter college. ప్రతి సంవత్సరం ఇట్లే ఉంటుందా? ఈసారి వచ్చినాయి ఎందుకట్లా
ఈసారే వచ్చినాయి. తెలియదు సార్.
ఇంత ఘోరంగా వస్తాయా?
చాలా ఘోరంగా వస్తున్నాయి వాటర్, నడవడానికి వస్తలేదు సార్ మాకు.
ఈసారి ఇంకెక్కువ ఉందా?
చాలా ఎక్కువ ఉంది,
ఇక్కడ పడిపోయినాం మేము పొద్దుగాల.
ఎందుకు ఉంటుందమ్మా?
ఈడ దాకా వస్తున్నాయి సార్, పొద్దున ఈడ దాకా వచ్చినాయి నీళ్ళు.
ఎందుకు అమ్మా
రోడ్లు సరిగా లేక ఉంది వాటరు, రోడ్లు సరిగా లేక ఉన్నాయి.
రోడ్లు సరిగా లేక
10 రోజులు వర్షం పడితే లేవు కదా, ఇప్పుడు ఉంది కదా.
ఎందుకు ఇట్లా ఉందని?
నిర్లక్ష్యం సార్, నిర్లక్ష్యం వలన ఉంది.
ఇది బిల్డింగ్ ఎప్పుడు కట్టిరమ్మా? ఇది
తెలియదు సార్ అది ఎప్పుడు కట్టిరో.
కొత్తదా పాతదా? ఇది
కొత్తదే, ఇది
సార్, మొత్తం కొత్త ఇవన్నీ.
అన్ని కొత్త బిల్డింగ్.
అన్ని కొత్త. న్యాయం చేయాలి సార్ మాకు.
చెరువు ఎంత దూరం ఉంటుందా మీ నుంచి?
కొంచెం
పక్కనే.
ఈ పక్కనే చెరువు, చెరువు కబ్జా పెట్టింది.
పక్కకు పెట్టిరు చెరువు.
చెరువు కబ్జా పెట్టడం వల్ల ఈ పరిస్థితి.
ఏమో మరి ఇక మాకు తెలియదు.
Mallareddy campus boys hostel ఇది. దీని ఎదురుగా నాలా కబ్జా పెట్టిండు, మొత్తం మునిగిపోయింది.
ఇంకా చాలా ఘోరంగా ఉంది.
చెరువు చూడండి, చెరువు చూడండి, ఫుల్ పోతున్నాయి చెరువుల,
పొద్దున
చెరువుల
అసలు నడవనికే లేదు, దారే లేదు అసలు అక్కడ.
రావడానికి రావట్లేదు సార్.
ఓకే,
దారి లేదు.
జాగ్రత్తగా పోరి, జాగ్రత్తగా పోరమ్మా. Wait wait wait. So situation చూడండి, ఇది కూడా Mallareddy College, మల్లారెడ్డి హాస్టల్ ఇది కూడా. నువ్వు వెళ్ళిపో బాబు ఇక్కడి నుంచి నువ్వు. అసలు నాలా ఏది, ఎక్కడి నుంచి వచ్చిన నాలా? దా.
సో ఇవన్నీ మల్లారెడ్డి బస్సులే, యూనివర్సిటీ బస్సులు, Mallareddy university, so Mallareddy women's hostel. So మొత్తం FTL కట్టిపడేసిరండి ఇవన్నీ. ఎక్కడ బ్రదర్, ఇక్కడే ఉంటారా మీరు? ఒక్క నిమిషం. సో ఎవ్రీ ఇయర్ ఇట్లే ఉంటుందా అండి? ఈసారి ఎక్కువ ఉందా?
ఎవ్రీ ఇయర్ అంటే 2 ఇయర్స్
ఎవ్రీ ఇయర్ ఏముండదు,
ఒక్క నిమిషం నిలబడండి.
ఎవ్రీ ఇయర్ అయితే ఏముండదు, ఈ ఇయరే ఎక్కువ ఉంది.
ఎందుకు అట్లా రీజన్ ఏంటి? మీకు ఐడియా ఉంటుంది కదా.
రోడ్ ఎక్కువ వచ్చింది. ఇంతకుముందు ఇలా ఎప్పుడు రాలేదు. ఎప్పుడన్నా వచ్చినా మోరీలోంచి వెళ్ళిపోయేటి, ఈసారి ఎక్కువ ఉంది ఇక్కడ.
సో ఇప్పుడు ఈ కాలువ కాదండి, గిడ కాలువ ఉండాలి కదా. ఇటు సైడ్ ఏం పెద్దగా ఉంది, ఇదంతా నేరో అయిపోయింది అంతా
ఇది రోడ్డు మీదే వచ్చేస్తున్నాయి. అక్కడ కాలువ అంతా బ్లాక్ అయిపోయింది.
బ్లాక్ చేసేసి.
ఇది యాక్చువల్లీ దారి, ఇది
ఇది దారా? ఆహా, ఇదేం చెరువు ఎక్కడ?
మొత్తం రోడ్, ఇది చెరువు అటు, ఆ చెరువు అంతా నిండిపోయి ఇటు.
అక్కడ. సో చూడండి ఒకసారి. ఇప్పుడు అది ఎక్కడ అండి? అది ఆ కాలేజ్ ఏంది అది?
అదే యూనివర్సిటీ.
ఏది? మల్లారెడ్డి యూనివర్సిటీ. అది మల్లారెడ్డి యూనివర్సిటీ.
అంటే వాటర్ ఇటు వస్తున్నాయి, అక్కడి నుంచి రావట్లే.
ఇప్పుడు చెరువు ఎక్కడ ఉంది? దాని బ్యాక్ సైడా?
దాని బ్యాక్ సైడ్ ఇటు ఈ సైడ్ ఉంది, ఈ సైడ్.
ఇక్కడ సైడ్ ఉంది. మీరు ఇక్కడ రెసిడెన్స్ ఇక్కడేనా మీది?
అవునండి,
ఓకే. సో కానీ చాలా ఘోరంగా ఉన్నది కదా.
మాది బేకరీ, ఇది మునిగిపోయింది మాది.
అరే మొత్తం మునిగిపోయిందా? సో ఇది మల్లారెడ్డి ఉమెన్స్ హాస్టల్. ఇది అటు పక్కన మల్లారెడ్డి బాయ్స్ హాస్టల్ ఉంది. మనకు ఎదురుగా కనిపిస్తున్నది మల్లారెడ్డి యూనివర్సిటీ అన్నమాట. సో ఇది సెల్లార్లో బేకరీ మొత్తం ఆల్మోస్ట్ మునిగిపోయింది, ఏం లేదు ఇంక అందులో. పిల్లల్ని వేసుకొస్తురా? దా ఇదా, స్లోగా వెళ్దామా? స్లోగా వెళ్దామా?
ఇది Mallareddy College, ఇది యూనివర్సిటీ. ఆ యూనివర్సిటీ లోపల కూడా నీళ్లు మీకు కనిపిస్తాడు. మొత్తం FTL area అది, అంటే చెరువునే కబ్జా చేసి కట్టిన బిల్డింగ్లు ఇవన్నీ కూడా వెరీ క్లియర్గా మనకు కనిపిస్తుంది. ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ అమ్మిది? ఎవ్రీ ఇయర్ ఇంతే ఉంటుందా? మాట్లాడండి. ఫస్ట్ టైమా? సో మొన్న లాస్ట్ 20 డేస్ బ్యాక్ వర్షాలు వచ్చినాయి కదా, అప్పుడు రాలేదా వాటర్? సి గో ఇట్లా చెరువులో కట్టడం వల్ల ఈ పరిస్థితి చూడండి ఎంత దారుణంగా మునిగిపోయిందో. చెరువులో బిల్డింగ్లు కడితే చెరువులో వచ్చి మనం నిలబడితే నీళ్ళు ఎక్కడ పోవాలా? చూడండి ఎంత హైట్లో లేపి కట్టిన పరిస్థితి ఎట్లా ఉన్నదో. ఇదంతా FTL ఏరియానే మొత్తం, ఇదంతా కూడా చెరువు ప్రాంతమే. సో ఈ పిల్లల్ని ఇట్లా ట్రాక్టర్ల వెంట ట్రాక్టర్ల ద్వారా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు చూడండి. ఇక్కడ ఇంకా బిల్డింగ్ ఒకటి కన్స్ట్రక్షన్ అవుతూనే ఉన్నది. మరి ఎట్లా వచ్చినాయండి వీటికి పర్మిషన్స్? మొత్తం హాస్టల్స్ ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ Mallareddy university, Mallareddy pharmacy, Mallareddy engineering colleges అన్నీ ఉన్నాయి. ఇది మల్లారెడ్డి యూనివర్సిటీ మనకు ఎదురుగా కనిపిస్తున్నది. మొత్తం మొత్తం నీళ్ళలోనే కట్టిండు దాన్ని. మళ్ళీ పొద్దున లేస్తే నేను 600 ఎకరాలు సంపాదించిన, నేను పాలమ్మినా పూలమ్మినా, పాలమ్ముడు పూలమ్ముడు కాదు, పాల నీళ్ళ లెక్క పాలు పూలు అమ్మినట్టు ఇవి కబ్జా చేసిండు. చూడండి ఇట్లా తీసుకెళ్తున్నారు వాళ్ళని, ఇట్లా తరలించే ప్రయత్నం చేస్తున్నారు. మనం మొత్తం చెరువు నీళ్ళలోనే ఉన్నాం మనం. పరిస్థితి ఎంత భయంకరంగా ఉందో చూడండి. మీరు ఇందులో పనిచేస్తారా బ్రదర్? సో ఎవ్రీ ఇయర్ ఇట్లా ఉంటుందా? ఇది ఈసారి వచ్చింది ఎందుకంటే రీజన్ ఏంటి?
ఈరే వాటర్ చెరువు ఉంది కదన్న, ఆ చెరువు వల్ల ఇలా వస్తూ ఉంటుంది.
చెరువు ఉంది బాగానే ఉంది, కానీ మరి పోయినసారి ఎందుకు రాలే?
లాస్ట్ టైం కూడా వచ్చింది 1 మంత్ బ్యాక్, ఇది సెకండ్ టైం అది.
ఇంత నీళ్ళు వచ్చినాయా?
ఇంత నీళ్ళు వచ్చినాయి సెకండ్.
బిల్డింగ్స్ ఎక్కువ అవుతున్నాయి ఇక్కడ.
బిల్డింగ్స్ ఎక్కువ అవుతున్న వాళ్ళు కాదు, అటు చెరువు వల్ల చెరువు దిగిపోయి ఇలా వస్తున్నాయి.
ఇప్పుడు ఇది యూనివర్సిటీ, ఇది మల్లారెడ్డి యూనివర్సిటీ.
ఎన్ని యూనివర్సిటీస్ అన్న, మల్లారెడ్డి యూనివర్సిటీస్.
ఇప్పుడు అందులో కూడా నీళ్ళు ఉన్నాయా?
దాంట్లో హాఫ్ అందులో వాటర్ ఇటు వస్తాయి, హాఫ్ ఉంటాయి దాంట్లో.
ఓహో, అందులో అక్కడి నుంచి ఇందులోకి వస్తాయి.
అవునన్నా, ఫుల్ అవుతుంది.
ఓకే, మరి ఎట్లా మీ హాస్టల్లో వాళ్ళని ఎట్లా తీసుకెళ్ళారు?
ట్రాక్టర్లు వస్తున్నాయి.
ట్రాక్టర్. మీకు అందరికి హాలిడేస్ ఇచ్చిరామా? మీరంతా ఎక్కడ, ఏ కాలేజు? మల్లారెడ్డి. ఇప్పుడు ఈ హాస్టల్స్ అన్నీ మల్లారెడ్డి వాళ్ళేనా టోటల్గా?
అవును అవునన్న, కొంతమంది ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పేసి ఆగిపోతున్నారు క్లియర్గా తెలియక. జేఎన్టీ వాళ్ళ వరకు ఉన్నారు.
ఓకే, ఎంతమంది ఉంటారు మొత్తం అంతా?
ఓవరాల్ 1000 పైన ఉంటారు.
థౌజండ్స్ ఏనా పైన?
ఇక్కడ 180 ఉంటారు మామూలుగా, ఇంక మొత్తం మీద 1000 పైన ఉంటారు.
ఓకే, ఇప్పుడు ఇట్లా యూనివర్సిటీకి వెళ్ళొచ్చా?
వెళ్ళిపోవచ్చు అన్నట్టు.
యూనివర్సిటీ లోపల కూడా వాటర్ ఉన్నాయా
ఉన్నాయన్న, ఉన్నాయన్న.
ఏమన్నా? ఇవాళ వస్తే రేపు వస్తే కానీ ఆలోపు ఏమన్నా అయితే ఇప్పుడు ఎటు వెళ్ళొచ్చు అన్న ఇట్లా? ఇప్పుడు ఎటు వెళ్తుంది ఇది?
ఆ రూట్ అది ఇది రూట్ కాదు.
ఆ రూట్ అది. ఓకే, ఇప్పుడు చెరువు ఏదన్నా? చెరువు ఏది?
చెరువు అవతల సైడ్ ఉంటుంది అటు పైన.
అవతల సైడ్ ఉంటుంది. ఓకే, సో ఒక చెరువునే తలపిస్తున్నది ఈ ప్రాంతమే, ఒక చెరువులాగా ఉన్నది చూడండి. టోటల్ ఇదంతా కూడా మత్తడి FTL area ఇదంతా కూడా కాదా? కాదా? ఇది FTL కాదా? అది FTLా?
ఏది కాదు, లెఫ్ట్ లేదు లేదు
ఇప్పుడు అది కబ్జానేనా యూనివర్సిటీ? నువ్వు కాదంటే ఎట్లా?
కాదు కాదు, కబ్జా కాదన్న, కబ్జా ఎవరన్నా
ఎవరు చెప్తావన్నా? నువ్వు నాకు చెప్తే ఎట్లా? నువ్వు నాకు లెక్క చెప్తే ఎట్లా? మల్లారెడ్డిదే కదా అది.
మల్లారెడ్డి అయితే కబ్జా అవుతుంది అన్న.
మళ్ళీ మరి అయిపోయా. అదే అదే అది దాని పొరపాటు అయి నిండింది. అది నిండడం తప్పు దాంది. చెరువులకు నీళ్ళు వస్తాయి, నీళ్ళు రావద్దుగా. చెరువు తప్పు చేసింది.
చెరువు ఎఫెక్ట్ అన్న ఇదంతా.
అదే అదే చెరువులకు నీళ్ళు వస్తాయన్న, బిల్డింగ్లు కట్టాలి కానీ.
మార్నింగ్ కల్లా వెళ్ళిపోతాయి మళ్ళీ.
సి ఇట్లా ఇదంతా మల్లారెడ్డి పుణ్యమే, మల్లారెడ్డి అండ్ గ్యాంగ్ పుణ్యం ఇదంతా. ఈ నీళ్ళు, ఈ వ్యవహారం ఇదంతా. ఇప్పుడు ఇంట్లో ముంచినా తప్పులేదు వీళ్ళని, ఇంట్లో ముంచినా ఏమాత్రం తప్పులేదు. పాలమ్మినా పూలమ్మినా ఇంకోటి చేసినా ఏం చేయలేదు అని ఇట్లా కబ్జాలు పెట్టిండు. మీరు ఆడ చూసిరు కదా బాయ్స్ హాస్టల్ దగ్గర కాలువ ఎంత పోతున్నది, కాలువ పైన మొత్తం ఏది గోడ కట్టేసిండు, గోడ కట్టి దాన్ని ఆక్యుపై చేసేసిండు.
సో ఇట్లా రాష్ట్రంలో ఈ చెరువులను మింగడం వల్ల, ముఖ్యంగా హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో చెరువులను మింగడం వల్ల ఈ రకమైన సిచ్యువేషన్ వచ్చింది. మీరు చూడండి, లాస్ట్ ఇయర్ లేనిది ఈ సంవత్సరం ఎందుకు వచ్చింది? లాస్ట్ 10 ఇయర్స్లో లేనిది ఈ సంవత్సరం ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? దానికి కారణం ఒకటే ఒకటి, కబ్జాలు. ప్రజలారా దయచేసి ఆలోచించండి. ఈ కబ్జా కోర్లని, దొంగలని ఓడించకపోతే ఈ నీళ్లు ఈడున్నాయి, ఇంకొంత ముందుకెళ్తాయి, మొత్తం హైదరాబాద్ అంతా ముంచేస్తాయి. కెమెరామెన్ మోయినుద్దీన్తో రఘు, manatolivelugu.